ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. శ్రావణ మాసంలో నాగుల పంచమి రాబోతోంది. నాగుల పంచమి రోజు ఆరాధన ఏ రకంగా ఉండాలి, అసలు ఆ రోజు ఆరాధన చేయటం వల్ల కలిగే ఫలితం ఏంటో వివరించండి.
తప్పకుండా. చాలామందికి ఏంటంటే నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చాలామంది మీరు ఇప్పుడు దాని పరంగా సర్పాన్ని పూజించడం ఏమిటి అనేటువంటి ఒక సందేహం ఉంటుంది.
అవును
సర్పం పూజించడం ఏంటి అది అంటే ఒక ఫీలింగ్. మనం ఎందుకు పూజనీయము అంటే అందులో ప్రధానంగా మనం చూసుకుంటే మన దేవీ దేవతల్ని కనుక చూసుకున్నట్లయితే ఈశ్వరుడు సర్పాన్ని కంఠంలో ధరించాడు.
అవును,
విష్ణువు సర్పం మీద ఆయన
పడుకున్నారు
కదా. అంటే సెయిన్ ఇక్కడ ఏంటంటే మన దేవీ దేవతలు కూడా సర్ప సంబంధించినటువంటివి వాళ్ళ కనెక్టివిటీలో ఉన్నాయి. కుండలిని యోగము అంటారు. కుండలిని అని మూలాధార చక్రంలో మూడున్నర చుట్లు తిరిగి సర్పంలా ఉంటుందట అది. కుండలిని పైకి వచ్చినప్పుడు ఆ సర్పంలాగే మనకి వస్తుంది. అంటే కాలానికి కూడా సర్పం కారకుడుగా అంట. అందుకే చూడండి, కాలం కాటేసింది అంటుంటాం.
అవును,
కాటేయడం ఏంటి? కాలం ఏమైనా సర్పమా అంటే కాలానికి సర్పానికి సంబంధం ఉంటుంది.
పామా? ఆహా,
అందుకే ఆస్ట్రాలజీలో కూడా సమయాన్ని సూ సూచించేటువంటి గ్రహాల్లో రవిచంద్రులు, సూర్యోదయం సూర్యాస్తమం ఏ తిథి అనేది ఎట్లా తెలుస్తుంది?
అవును,
అలాగే రాహుకేతువులు కూడా సమయానికి కారకులు. ఓకే, అందుకే కాలము కాలసర్పదోషము అంటుంటారు చూడండి, కాలానికి సంకేతం అవి.
అవును, కాలానికి సంకేతం.
అందుకని కాలాన్ని సూచించేటువంటి గ్రహాలు, కాలాన్ని సూచించేటువంటి వాటిల్లో ముఖ్యంగా సర్పానికి ప్రతీక, అంటే సర్పానికి కాలానికి సంబంధం ఉంటుంది.
ఓకే.
అందుకే మన వాళ్ళు అందులో ప్రధానంగా నార్మల్గా మీరు చూసే సర్పం వేరు, దేవతా సర్పాలు వేరుగా ఉంటాయి. వాసుకి ఇలా దేవతా సర్పాలు ఉంటాయి. మన జీవిత సై జీవి మన లైఫ్లో కూడా ఏంటంటే సర్పం యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. నవగ్రహాల్లోని రెండు సర్పగ్రహాలు ఉన్నాయి, సర్ప నక్షత్రాలు ఉన్నాయి.
ఓకే, అంటే ఆ నక్షత్రంలో జన్మిస్తుంటారా మానవులు కూడా?
అంటే ఏమిటి, జన్మిస్తే అంటే ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్రమే, ఇట్లా కొన్ని ఉంటాయి.
ఆహా, ఓకే.
నేను అనేది ఏంటంటే అది జన్మించినంత మాత్రం చేత వాళ్ళు సర్ప ప్రవృత్తి ఉంటుందని కాదు అక్కడ అర్థం.
మరి
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వారికి. ఇప్పుడు చూడండి, ఏదైనా చిన్న చప్పుడు వచ్చింది అనుకోండి, వెంటనే సర్పం ఆగి ఇలా చూస్తుంది.
హుహు. ఆ!
అంటే అలర్ట్నెస్ ఎక్కువ, బుద్ధి కుశలత ఎక్కువగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వారికి, అలా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ఈ నాగ ప్రతిష్ఠ మన సర్పదోషాలు ఇవన్నీ ఉన్న వాళ్ళు నాగప్రతిష్ఠ చేయడం చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే ఈ నాగుల పంచమి నాడు ఎవరైతే పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ చక్కగా నైవేద్యంగా ఇప్పుడు చలివిడి చేస్తారు.
హ్మ్. ఆ!
చలివిడి మరియు మనకి నువ్వులతో చేసినటువంటి చిమిని అంటారు దాన్ని, అవి పెట్టి ఆ పుట్ట మట్టిని చిన్నపిల్లలకైతే చెవులకి రాయాలి ఇట్లా.
నువ్వుల. ఆ!
దానివల్ల ఏమవుతుందంటే రెండు రకాల ఫలితాలు. ఒకటి, వాళ్ళకి విద్యాబుద్ధులు సరిగ్గా రావట్లేదు అంటే కారణం ఏంటంటే సర్పదోషం ఏర్పడుతుంది నాలుగో స్థానానికి.
హ్మ్. ఆహా!
అప్పుడు విద్యా సంబంధించిన విషయంలో వెనకబడి ఉంటుంటారు.
ఓకే.
కొంతమందికి సంతానం కలగదు, అలాంటి వాళ్ళకి పొట్టకి రాస్తారు ఆ మట్టిని తీసుకొని.
హ్మ్.
దగ్గరలో లేదు మనకి ఎక్కడ పుట్టలేదు, ఇంట్లోనే పుట్టమట్టిని తీసుకొని చిన్న పుట్టలా తయారు చేసి అదే పుట్టగా భావించి ప్రసాదం పెట్టడము, నైవేద్యం పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అయితే చాలామందికి తెలియక పుట్ట లోపల పాలు పోసేస్తుంటారు.
అవును.
కానీ పుట్ట లోపల పాలు పోస్తే అది ఎలా తాగుతుంది? భూమిలోకి ఇంకిపోతాయి. నేల మీద పడ్డ పాలు ఏమైనా అదేమైనా తాగలేదు కదా.
హ్మ్. తాగలేదు. అవును. అవును.
కాబట్టి ఇట్లాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు చాలామంది. అక్కడ పాము ఉందో లేదో, పుట్ట ఉందంటే కదా వెళ్ళి పోసేస్తుంటారు.
చూడరు.
దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.
హ్మ్.
మీరు ఒకవేళ అంతగా మీరు పోయాలనుకుంటే ఒక గిన్నెలో పాలు పెట్టి పోయొచ్చు.
అంటే పుట్టలు అంటే అడవి ప్రాంతాల్లో ఎక్కడైనా కనిపిస్తుంటాయి.
అంటే
అలా ఎక్కడ కనిపించినా వెళ్ళి అలా మనం పసుపు కుంకుమలు వేసి ఒక పాత్రలో పాలు పోసి పెట్టొచ్చా?
అవును,
లేదు అంటే ఆలయంలో ఉన్న పుట్టలకు మాత్రమేనా?
పెట్టవచ్చు, అదేం లేదు, పెట్టవచ్చు. సర్పం ఎక్కడైనా సర్పమే, కాకపోతే మీకు భావన కనెక్ట్ అవ్వాలి.
పెట్టొచ్చు. ఆ! ఓకే.
సర్పానికి సర్పాన్ని ఒక దేవత సంబంధించిన దృష్టితో చూస్తూ మీరు ఆ రకంగా కనుక చేసినట్లయితే దాని ఫలితం ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే అందులో దేవతా సర్పాలు ఉంటాయి కొన్ని.
హ్మ్.
దేవతా సర్పాలు ఎలా ఉంటాయంటే మీకు కనబడ్డట్టే కనబడి మాయమైపోతూ ఉంటుంది సర్పం.
హ్మ్.
అలాగే మనకి మనం ప్రతిసారి సర్పము హానే చేస్తుంది అనుకుంటాం, అలా కాదు.
అవును.
ఒక్కొక్కసారి సర్పం కూడా మంచి చేస్తుంది వాళ్ళకి.
ఏ రకంగా అండి?
ఏ రకంగా అంటే నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా, ఇప్పుడు వచ్చింది కాబట్టి టాపిక్ వచ్చింది కాబట్టి. వాళ్ళ పూర్వీకులు, నేను ఒక ఫ్యామిలీ చూసాను, వాళ్ళ పూర్వీకులంతా సర్ప సంబంధించిన ఆరాధనే.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి పేర్లు కూడా నాగ అనే దాంతోనే వస్తుంది. ఇప్పుడు ఎట్లా నాగేశ్వరరావు, నాగ చైతన్య, నాగార్జున ఎట్లాగో వాళ్ళకు కూడా నాగ అనే పేరు మీదే వస్తూ ఉంటుంది.
ఓహ్! హ్మ్.
వాళ్ళు మేము కులదైవంగా కూడా సర్పాన్ని ఆరాధిస్తామండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
అని ఒకసారి మాకు ఇట్లాగే మమ్మల్ని కాపాడింది కూడా అండి సర్పం వచ్చి అన్నారు.
హ్మ్.
కాపాడటం ఏమిటి, ఎట్లా కాపాడింది మిమ్మల్ని అని అడిగా మీలాగే క్యూరియా క్యూరియాసిటీతో అన్నప్పుడు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు ఒక విషయాన్ని.
ఆ! హ్మ్.
ఏంటంటే అది వీళ్ళందరూ కలిసి ఒకసారి ఒక దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
వెళ్దాం అనుకునేసరికి ఒక దగ్గర సర్పం వచ్చి, అంటే వీళ్ళు ఒక ఊర్లు సైడ్ ట్రాక్టర్లో వెళ్తుంటారు తెలుసు కదా, అట్లా ట్రాక్టర్లు అనేది కట్టించుకొని వెళ్తూ ఉంటే మధ్యలో సర్పం వచ్చి ఆగింది.
అవును. హ్మ్.
ఇప్పుడు దాన్ని సైడ్ నుంచి పోవడానికి లేదు, ఉన్నదే ఇంత రోడ్డు, చిన్న చిన్న దారి.
చిన్న దారి. ఆ!
ఆగారు వీళ్ళు. ఆగారే మన కులదైవం ఎందుకు అడ్డం వచ్చింది ఇక్కడ అనేటువంటి దాంతో వాళ్ళు చక్కగా దానికి నమస్కారం చేసుకోవడం అంతా చేసుకున్నారు.
హ్మ్.
చేసుకుని కొంతసేపు ఆగి ఒక పది పదిహేను నిమిషాల దాకా కదలలేదు అది.
హ్మ్.
తీరా చూస్తే అది కదిలి, వీళ్ళు కదిలిన తర్వాత చూస్తే అక్కడ ఒక బ్రిడ్జ్ కూలిపోయింది. వీళ్ళు కనుక వెళ్ళుండుంటే వీళ్ళు ఆ బ్రిడ్జ్ మీద ఉండగానే కూలిపోయేది.
ఓహ్! హ్మ్. అరెరే! ఆ!
ఇది దాదాపుగా ఊరేదో చెప్పారండి, నాకు గుర్తు రావట్లేదు.
ఆహా!
అంటే ఏంటంటే మనం ఏమనుకుంటామంటే అదేంటి వాటికేం తెలుసు ఇట్లా అనుకుంటాం. కానీ నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అలాగా చేస్తూ ఉంటే చక్కటి ఫలితాలు వస్తాయి.
హ్మ్.
ఇంకోటి సర్పదోషాలు అంటారు. అందరూ ఏమనుకుంటారంటే సర్పదోషాలు ఏదో సర్పాన్ని ఎవరో చంపితే వస్తుంది అనుకుంటారు.
ఇబ్బంది పెడితే. అవును. అవును.
కాదు, ప్రతిసారి సర్పాన్ని చంపాలంటే మరి ఇప్పుడు పుట్టే వాళ్ళందరూ ఎప్పుడు చంపారు?
<chuckles>
కాబట్టి ఇంట్లో మనం చేసే దోషాలు అంటే అగ్ని సంబంధించిన దోషాలు చేస్తుంటాం.
హ్మ్.
అంటే బయట చేరినప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళడం, లేకపోతే దేవతా సంబంధించిన ముట్టుకోవడం.
హుహుహుహు. ఓహ్!
కొంతమంది ఇవన్నీ ఎవరు పట్టించుకున్నారులే అని పోయి పూజ గదిలోకి వెళ్ళిపోతారు, తులసి మొక్కను ముట్టుకుంటారు.
అవునవును. అవును.
ఇవన్నీ కూడా అంటే మంగళ ద్ర మంగళంగా ఉండేటువంటి పసుపు కుంకుమలు ముట్టుకోకూడదు, అవన్నీ సర్పదోషాలు వస్తాయి.
హుహుహు.
సో అటువంటివి జాగ్రత్త పడుతూ ఉండాలి. అది
హ్మ్. అంటే మగవారికి గూడా ఇలాంటి అంటే ఇలాంటివైతే మగవారికి ఏమి ఉండవు గాబట్టి మరి మగవారికి ఏ రకంగా వస్తాయి?
ఉండవు ఉండవు స్నానం చేయకుండా ముట్టుకోవడం, స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం, స్నానం చేయకుండా దేవతామూర్తులను ముట్టుకోవడం చేయకూడదు. అది కూడా దోషంగా దేవతా శాపాలకు వస్తాయి అవన్నీ కూడా.
హుహుహు.
అట్లా
ఇప్పుడు ఈ నాగుల చవితి పంచమి వచ్చిన రోజు కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా తినకూడదు అని అంటుంటారు గదండీ! నిజంగా అది వాస్తవమే అంటారా?
అంటే చెప్తూ ఉంటారు, పొట్లకాయ తినొద్దు అంటుంటారు, కొన్ని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏ పూజ అని ఇప్పుడు శ్రావణ మాసం ఉంది, వంకాయ తినొద్దని చెప్తూ ఉంటారు.
అవును. అవునా?
వంకాయ తినకూడదు అంటూ ఉంటారు, శ్రావణ మాసంలోనే వస్తుంది కాబట్టి.
హ్మ్.
అంటే ఎంత ఏం లేదు, అక్కడ ఉండే వాతావరణానికి వంకాయ న్యాచురల్గా అయితే మీకు డైట్ చెప్పేవాళ్ళు కాదు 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 డైట్ చెప్పేవాళ్ళు అయితే వంకాయ మంచిదని చెప్తుంటారు.
అది మాంసాహారం ఏం గాదు గదా! ఆ! అవును.
కానీ కొన్ని సందర్భాల్లో కొంతకాలానికి అది సపోర్ట్ చేయదు, కొంచెం ఇంకొంచెం నర్వ్స్ రిలేటెడ్ ఇంకొంచెం ఇదవుతాయనే భావంతో చెప్తూ ఉంటారు అట్లా.
హుహు. ఓకే.
అదే.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.